అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వీర మహిళలకి, కార్యకర్తలకి, నాయకులకి సో పేరు పేరున నమస్కారాలు అండి. ఇప్పుడు మేము వచ్చి చేసిన చాలా ఇది చిన్నది, చాలా చిన్నది. వాళ్ళకి ఎంత చేసినా కూడా అది సరిపోదు. సో కళ్యాణ్ గారి దగ్గరికి ఈ ఇక్కడ ఏదైతే చూశానో అవి తీసుకుని వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. నాకు Pawan Kalyan గారు పంపించారు. ఆయన సరిగా ఏమంటారు రాలేదు, తిరగలేదు అని చెప్పి ఏదో ఒక పుకారు ఇవన్నీ చెప్తున్నారు. జన సైనికులు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే, వీర మహిళలు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే, నాయకులు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే. సో మేమంతా వస్తే Pawan Kalyan గారు ఇక్కడ ఉన్నట్టే. ఆయనే మమ్మల్ని పంపించారు. అక్కడ ఏముందో రిపోర్ట్ తీసుకోమన్నారు. సో రిపోర్ట్ తీసుకున్నాము. ఇక్కడ బాధలు కానీ ఇదన్నీ తెలుసుకున్నాము. ఏమేమి పోయినాయి వస్తువులు కానీ, ఏ ఇంట్లో సంబంధించిన వస్తువు కావచ్చు, బంగారం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఏమైతే లాస్ అయినారో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి ఇచ్చి అందించేలాగా, వాళ్ళు ఇంతకుముందు ఎలా హ్యాపీగా ఉన్నారో అలాగే ముందు ముందు కూడా వాళ్ళు ఈ ఈ వన్ వీక్లో అంతే హ్యాపీగా ఉండాలని ఆశిస్తూ ఈ మ్యాటర్స్ అన్ని కళ్యాణ్ గారి దగ్గర తీసుకుని వెళ్తాను. ఆయన చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ ఏదో మన ఇక్కడ ఏదో
బుడమేరు రేవు రేవు పక్కన
బుడమేరు ఇక్కడ వంతెలు అన్నారు, అదే గేట్లు గేట్లు అన్నారు, నాకు కనబడలేదు.
బుడమేరు అదేనా? అది లేదన్న, అట్లాంటివి అసలు ఇంతవరకు చూడలేదు ఎక్కడ.
గేట్లు లేవు మామూలుగా. ఇది
అది ఒక కాలువ ఎక్కడైతే స్టార్ట్ అయిందో ఎండింగే తప్ప మధ్యలో గేట్లు ఉండవండి.
అచ్చా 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 కాదండి. ఇప్పుడు మనం విమర్శ విమర్శల కంటే ఓకే ప్రతి ఒక్క కార్య ఏమంటారు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ముందుకు రావాలి. ఇప్పుడు ఈ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఇప్పుడున్న సమస్యలకి ప్రతి ఒక్కరు విమర్శించడం పక్కన పెట్టి ముందుకు వచ్చి వీళ్ళకి చేయూతనివ్వాలి. ఇక్కడ జరిగే సమస్యలు కావచ్చు, ఇక్కడ జరిగే బాధలు బాధలను కానీ వాళ్ళ బాధల్లాగా తీసుకొని వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై Pawan Kalyan.
నమస్కారాలు అండి. ఇప్పుడు మేము వచ్చి చేసిన చాలా ఇది చిన్నది, చాలా చిన్నది. వాళ్ళకి ఎంత చేసినా కూడా అది సరిపోదు. సో కళ్యాణ్ గారి దగ్గరికి ఈ ఇక్కడ ఏదైతే చూశానో అవి తీసుకుని వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. నాకు Pawan Kalyan గారు పంపించారు. ఆయన సరిగా ఏమంటారు రాలేదు, తిరగలేదు అని చెప్పి ఏదో ఒక పుకారు ఇవన్నీ చెప్తున్నారు. జన సైనికులు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే, వీర మహిళలు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే, నాయకులు ఎవరు వచ్చినా Pawan Kalyan గారు వచ్చినట్టే. సో మేమంతా వస్తే Pawan Kalyan గారు ఇక్కడ ఉన్నట్టే.
ఆయనే మమ్మల్ని పంపించారు. అక్కడ ఏమున్నాయి రిపోర్ట్ తీసుకోమన్నారు. సో రిపోర్ట్ తీసుకున్నాము. ఇక్కడ బాధలు కానీ ఇదన్నీ తె- తెలుసుకున్నాము. ఏమేం పోయినాయి వస్తువులు కానీ, ఇంట్లో సంబంధించిన ఆ, అది వస్తువు కావచ్చు, బంగారం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఏమైతే లాస్ అయినారో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి ఇచ్చి అందించేలాగా, వాళ్ళు ఇంతకు ముందు ఎలా హ్యాపీగా ఉన్నారో అలాగే ముందు ముందు కూడా వాళ్ళు ఈ ఈ వన్ వీక్లో అంతే హ్యాపీగా ఉండాలని ఆశిస్తూ ఈ మ్యాటర్స్ అన్ని క- కళ్యాణ్ గారి దగ్గర తీసుకుని వెళ్తాను. ఆయన చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ ఏదో మన ఇక్కడ ఏదో ఆ, బు- బుడమేరు, ఆ.
బుడమేరు రేవు రేవు పక్కన బుడమేరు
ఇక్కడ వంతెలు అన్నారు, అదే గేట్లు గేట్లు అన్నారు, నాకు కనబడలేదు.
అదేనా? అది లేదన్న, అట్లాంటివి అసలు ఇంతవరకు చూడలేదు ఎక్కడ.
గేట్లు లేవు మామూలుగా. ఇది ఆ,
అది ఒక కాలువ ఎక్కడైతే స్టార్ట్ అయిందో ఎండింగే తప్ప మధ్యలో గేట్లు ఉండవు వాటికి.
అచ్చా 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 అచ్చా. కాదండి, ఇప్పుడు స్- మనం విమర్శ విమర్శల కంటే ఓకే ప్రతి ఒక్క ఆ, కార్య ఏమంటారు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ముందుకు రావాలి. ఇప్పుడు ఈ ఈ- ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఇప్పుడున్న సమస్యలకి ప్రతి ఒక్కరు ఆ- విమర్శించడం పక్కన పెట్టి ముందుకు వచ్చి వీళ్ళకి చేయూతనివ్వాలి. ఇక్కడ జరిగే సమస్యలు కావచ్చు, ఇక్కడ జరిగే బాధలు కా- బాధలను కానీ వాళ్ళ బాధల్లాగా తీసుకొని వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై Pawan Kalyan.